హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుంచి 3 రోజుల పాటు స్కూళ్లకు సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అసలు ఎక్కడ ఇచ్చారు, ఏంటి, ఎందుకు ఇస్తున్నారు అని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మోంథా తుఫాన్ అయితే కనుక భయపెడుతోంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఏపీకి వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు శనివారం నాడు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మరోవైపు అక్టోబర్ 26, 27, 28, 29 తేదీల్లో తుఫాను ఏపీపై తీవ్ర ప్రభావం చూపించనుంది. ఈ మేరకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో అధికారులందరూ కూడా అప్రమత్తంగా వ్యవహరించాలని చంద్రబాబు సూచించారు. ఇక అక్టోబర్ 28వ తేదీ సాయంత్రం నాటికి కాకినాడ సమీపంలో మోంతా తీవ్ర తుఫాన్గా తీరం దాటే అవకాశం ఉందంటున్నారు. ఈ తీరం దాటే సమయంలో తీరం వెంబడి గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఎదురుగాలులు వీనున్నాయి. ఈ నేపథ్యంలో ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులను చంద్రబాబు ఆదేశించారు. ఇక ఈ తుఫాను ప్రభావంతో ఇటు శ్రీకాకుళం జిల్లా నుంచి తిరుపతి వరకు ఉండే అవకాశం ఉందని, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులను చంద్రబాబు అప్రమత్తం చేశారు. భారీ వర్షాలు, వరదల వల్ల ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లకుండా ఇప్పటి నుంచే సన్నాహ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రతి జిల్లా కలెక్టర్ కూడా తుఫాన్ రక్షణ చర్యలకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని, అందుకు సన్నద్ధంగా ఉండాలని సూచించారు. ఆ భారీ వర్ష నేపథ్యంలో అవసరమైన చోట విద్యా సంస్థలన్నింటికీ కూడా సెలవు ప్రకటించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. మరోవైపు మోంతా తుఫాన్ నేపథ్యంలో ఏపీలో పలు జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. కృష్ణా జిల్లాలోని అన్ని ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలకు అక్టోబర్ 27, 28, 29 తేదీల్లో సెలవు ప్రకటించారు. అలాగే తూర్పుగోదావరి, అన్నమయ్య జిల్లాల్లో అయితే కనుక అక్టోబర్ 27, 29 తేదీల్లో సెలవు ఇచ్చారు. మరికొన్ని జిల్లాల్లో కూడా సెలవులు ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు అక్టోబర్ 28న తుఫాన్ తీరం దాటనుండగా ఆ సమయంలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో 28, 29 తేదీల్లో సెలవులు ఇవ్వాలని అయితే సూచించారు. సో పరిస్థితిని బట్టి సెలవులు పెరిగే అవకాశం కూడా ఉండే అవకాశం అయితే ఉంది.